ముందుగా బలగం టీవీ ప్రేక్షకులకు నమస్కారం.
నాగలక్ష్మి అంటే మీది ఎక్కడా, నీ గురించి నాకు మొత్తం తెలుసు. బలగం టీవీ ప్రేక్షకుల కోసం నీ నేపథ్యం ఏంటి?
మాది బద్నకల్ అన్న, ముస్తాబాద్ మండల్, బదనకల్ గ్రామం. బదనకల్ యాక్చువల్గా బదనకల్ అంటాం మేము దాన్ని.
ఓకే.
సో మేము సిరిసిల్లకు మా అమ్మ వాళ్ళకి మ్యారేజ్ అవ్వగానే సిరిసిల్లకు షిఫ్ట్ అయిపోయినాం, ఇక్కడే ఉంటున్నాం ప్రస్తుతానికి.
ఎన్ని సంవత్సరాల కింద వచ్చారా?
25 ఏళ్ళు, 27 26.
25 ఏళ్ళు. అసలు నువ్వు సింగర్గా అసలు ఈ ఫీల్డ్లోకి నువ్వు ఎట్లా వచ్చినావు అసలు?
అన్న నేను క్లాసికల్ మ్యూజిక్ నేర్చుకున్నా అన్న, కర్ణాటిక్ వోకల్ నేర్చుకున్నా. సో అక్కడ మన కాయితోజు ప్రవీణ్ అన్న మా సార్కి ఫ్రెండ్ అనమాట.
ఓకే.
ఆయన వచ్చినప్పుడు ఎవరన్నా ఉన్నారా సింగర్స్ అంటే పాడగలుగుతారా, ఇప్పుడు ఫోక్ స్టార్ట్ అవుతుంది, మంచిగా పాడే వాళ్ళు ఎవరన్నా ఉంటే చెప్పండి అరవింద్ అని అడిగితే, మా సార్ ఉండి దివ్యక్క ఇంకా నన్ను ఇద్దరిని మా మ్యూజిక్ ఇన్స్టిట్యూట్లో ఇద్దరిని పరిచయం చేసి, ఈ అమ్మాయిలు ఇద్దరు బాగా పాడతారు ఒకసారి ట్రై చేయండి ప్రవీణ్ అని అంటే మేమిద్దరం వెళ్ళడం స్టూడియోకి. అక్కడ ఒకటి
ఫస్ట్ నువ్వు ఈ ఫీల్డ్లోకి వచ్చినాక ఫస్ట్ ఏం పాట పాడినావురా? స్టార్టింగ్లో నీకు స్టార్టింగ్ గుర్తున్న పాట ఏముంది?
ఒక 2-3 పాటలు పాడినా అన్న. కానీ జొన్న సేను కాడ పిల్ల జోరుగున్నవు, జొన్న సేను కాడ పిల్ల జోరుగున్నవు, జోరుగున్నవు పిల్ల జోరుగున్నవు, జోరుగున్నవు పిల్ల జోరుగున్నవు, మక్క సేను కాడ పిల్ల జోరుగున్నవు, మక్క సేను కాడ పిల్ల జోరుగున్నవు, జోరుగున్నవు పిల్ల జోరుగున్నవు, జోరుగున్నవు పిల్ల జోరుగున్నవు. 5 ఏళ్ళు అవుతుంది కదన్నా, గుర్తులేదు.
ఈ పాట నువ్వు ఓన్లీ 5 ఇయర్సేనా ఈ ఫీల్డ్లో? 5 ఇయర్స్.
అంతే 5 ఇయర్స్.
5 ఇయర్స్లో ఇంత పేరు సంపాదించినారు నాగలక్ష్మి, గ్రేట్ అమ్మ.